హాయ్ అండి. ఈరోజు మా వీధిలో దేవీ నవరాత్రులు సందర్భంగా భవానీ భక్తులు పూజ చేశారండి. ప్రతి కుటుంబం వారి ఇంటి ముందు ముగ్గుల అలంకరణ చాలా అందంగా చేశారు. దీపాలతో మా వీధిలో చాలా బాగా అలంకరించారు. రాధాకృష్ణులను కలువ పువ్వులో అలంకరించారు. భవానీ భక్తులు అమ్మవారిని ఊయలలో అలంకరించారు. భవానీ భక్తులు కొబ్బరికాయ రూపంలో అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
శ్రీ దుర్గమ్మవు సిరినీవమ్మ, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే,
వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే,
వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే,
వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే.
బంగారు ఊయల పట్టి మంచము,
బంగారు ఉయ్యల పట్టి మంచము,
బంగారు ఊయల పట్టి మంచము,
బంగారు ఉయ్యల పట్టి మంచము,
చక్కగా పరుగులు వేయగా,
చక్కగా పరుగులు వేయగా,
శ్రీ దుర్గమ్మవు సిరినీవమ్మ,
శ్రీ దుర్గమ్మవు సిరినీవమ్మ,
శ్రీ దుర్గమ్మవు సిరినీవమ్మ,
శ్రీ దుర్గమ్మవు సిరినీవమ్మ,
వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే,
వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే.
కళ్ళకు కాటుక కస్తూరి దిద్ది,
కళ్ళకు కాటుక కస్తూరి దిద్ది,
కళ్ళకు కాటుక కస్తూరి దిద్ది,
కళ్ళకు కాటుక కస్తూరి దిద్ది,
కాళ్ళకు పరాని రాయగా,
కాళ్ళకు పరాని రాయగా,
కాళ్ళకు పరాని రాయగా,
కాళ్ళకు పరాని రాయగా,
శ్రీ దుర్గమ్మవు నీవమ్మ.
శ్రీ దుర్గమ్మ సిరి నీవమ్మ.
శ్రీ దుర్గమ్మ సిరి నీవమ్మ.
శ్రీ దుర్గమ్మ సిరి నీవమ్మ.
వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే.
వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే.
జై దుర్గా భవానీకి. జై.